మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి సందర్భంగా గురువారం సూర్యాపేటలో telangana రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మట్టిపల్లి మల్లేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి, ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ జుట్టుకొండ సత్యనారాయణ, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వసంత సత్యనారాయణ పిల్లె పాల్గొని పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి సందర్భంగా గురువారం సూర్యాపేటలో telangana రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మట్టిపల్లి మల్లేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి, ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ జుట్టుకొండ సత్యనారాయణ, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వసంత సత్యనారాయణ పిల్లే పాల్గొని పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో విద్య యొక్క ప్రాధాన్యతను తెలిపిన మొట్టమొదటి ఉపాధ్యాయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అన్నారు. మన దేశం వెనుకబడేందుకు కారణం దేశంలో తొంభై శాతం మందికి విద్య లేకపోవడమేనని, అందుకే పుట్టిన ప్రతి ఒక్కరికి విద్య అందించాలని, స్త్రీ పురుషులకు సమానంగా విద్య అందించాలని ఆలోచనతో దేశంలో అట్టడుగు వర్గాలకు విద్యను అందించిన ఘనత జ్యోతిరావు పూలేదే అన్నారు. విద్య యొక్క ప్రాధాన్యతను గుర్తించి సమాజానికి నాణ్యమైన విద్యను అందిస్తే అది అద్భుతమైన సమాజంగా అవుతుందని బలంగా నమ్మినాడు. ఎంతో మందిని అక్షరాస్యులుగా తీర్చిదిద్దాడు. తన సతీమణి సావిత్రిబాయి పూలేకు చదువు చెప్పి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా చేసిన ఘనత పూలేదే అని కొనియాడారు. పూలే అడుగుజాడుల్లో సావిత్రిబాయి సైతం వితంతువులకు విడ వివాహాలు చేయడంతో పాటు వారికి విద్యను అందించడంలో విశేష కృషి చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు తలమల్ల హసీన్, congress నాయకులు కొప్పుల వేనారెడ్డి, కౌన్సిలర్లు Kondapalli Dilip Reddy, Anaparthi Rajesh, Kumbham Rajender, all India Chiranjeevi fans రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బైరు వెంకన్న గౌడ్, నాయకులు చలమల్ల నరసింహ, కంచుకోముల వెంకట్, భూపతి నారాయణ, గైగుల మహేష్ యాదవ్, ప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.